Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు రెండు ఎకరాల యాభై సెంట్లలో డెవలప్మెంట్ చేసిన CRDA వెంచర్ చూపిస్తున్నానండి. ఇది రెండు ఎకరాల యాభై సెంట్లు కాబట్టి చుట్టూ ఫెన్సింగ్ ఇవ్వటం జరిగింది. ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇచ్చారు. అలాగనే దీనికి ఆల్రెడీ ఎల్పి నెంబర్ వచ్చింది. పార్క్ కూడా ఇవ్వటం జరిగిందండి. వీళ్ళు ఇంకా డెవలప్మెంట్గా బ్లాక్ టాప్ రోడ్స్ ఇస్తారు, కరెంట్ ఫెసిలిటీ కూడా ఇస్తారండి. ఇవి రెండు ఇచ్చిన తర్వాతే దీనిలో ఉన్న మార్టిగేజీ రిలీజ్ అవుతుందండి. ఇది CRDA లే లేఅవుట్కి సంబంధించినటువంటి ప్లాట్స్ అండి. ఇక్కడ అతి కొద్ది ప్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. నూట యాభై గజాల్లో ఈస్ట్ ఒకటి, వెస్ట్ ఒక మూడు ప్లాట్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయండి. ఇది గజం వచ్చేసి వీళ్ళు తొమ్మిది వేలు చెప్పడం జరుగుతుందండి. ఇది మనకి విజయవాడకి థర్టీ ఫైవ్ అంటే దాదాపు ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి చెవిటికల్లు ఊరికి సమీపంలో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. అలాగనే అమరావతికి ఏదైతే మనకి చెవిటికల్లు తర్వాత అమరావతి ఉందో అమరావతికి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్ అండి. రేపొద్దున ఫ్యూచర్లో మనకి చెవిటికల్లు మోగులూరు మధ్యలో ఔటర్ రింగ్ రోడ్డు శాంక్షన్ అయింది కాబట్టి ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి తొమ్మిది వేలేనండి. కానీ ఫ్యూచర్లో ఇక్కడ దాదాపు ఇరవై ముప్పై వేలు అయినా కూడా ఆశ్చర్యపడాల్సిన పనిలేదండి. ఎందుకంటే ఇది డైరెక్ట్గా మనకి చెవిటికల్లికి సమీపంలో ఉన్నటువంటి ప్లాట్స్. చెవిటికల్లు తర్వాత అటు సైడు మనకి ఏదైతే నది ఉందో కృష్ణానది దాటిన తర్వాత మనకి అమరావతి నుండి outer ring road work work ఒకసారి స్టార్ట్ చేస్తే ఇక్కడ దాదాపు రేట్లు పెరగటమే కానీ తరగటం ఉండదండి. విజయవాడకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్, విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్, డెవలప్డ్ ఏరియాలో ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. Already forty four forty feet roads ఇవ్వటం జరిగింది.
ఓపెన్ డ్రైనేజ్ ఇవ్వటం జరిగిందండి. ఎలక్ట్రిసిటీ ఇస్తారు, బ్లాక్ టాప్ రోడ్స్ కూడా వీళ్ళు ఇస్తారండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.